హలో అండి, welcome to our channel mini DV. అయితే ఈరోజు ఏంటంటే మేము రైతు మార్కెట్కి వెళ్ళాం కదా, మీరు షార్ట్లో చూసే ఉంటారు. అయితే ఆ వీడియోలో మీరు చూసినట్లయితే బొప్పాయి ఒకటి తెచ్చాము. ఆ బొప్పాయి మనం కోసామండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. సీడ్స్ చూసారా? ఈ విత్తనాల్ని మనం కావాలంటే ఎండబెట్టి మొక్కలుగా పెట్టుకోవడానికి కూడా యూజ్ అవుతుందండి. చూసారు కదా, ఇదిగోండి ఇప్పుడు మనమైతే ఒకసారి కోద్దాము. చూస్తున్నారు కదా, కలర్ఫుల్ బొప్పాయి. బొప్పాయి తినటం వల్ల ఎంతో మంచిదండి, హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయొచ్చు. ఇదిగోండి చూసారా ఎంత కలర్ఫుల్గా పింక్, బేబీ పింక్ కలర్లో ఉంది. చూసారు కదా. చూస్తున్నారా అండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా సీడ్స్ అన్నీ మేమైతే ఇదివరకు ఇలా సీడ్స్ తీసి మొక్కలు పెట్టామండి. అవి చాలా పెద్దగా అయ్యి చాలా చాలా కాపు కూడా వచ్చింది మాకు. మీరు కూడా ఈసారి ట్రై చేయండి. చూస్తున్నారా ఎంత బాగుందంటే కలరే చెప్తుంది ఎంత మంచిగా ఉంది అని. ట్రై చేయండి మీరు కూడా. బొప్పాయి తినటం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, ఓకేనా. అదే బొప్పాయి ఆకులనైతే ప్లేట్లెట్స్ తగ్గిన వాళ్ళకి అది జ్యూస్ చేసి పట్టిస్తారండి. దానివల్ల చాలా హెల్త్ వైజ్ చాలా మంచిది. మనమైతే తాగలేము, కానీ కొన్నిసార్లు తప్పదు కదా. చూసారు కదా మన బొప్పాయి ప్లేట్ అనేది ఎంత కలర్ఫుల్గా రెడీ అయ్యిందో. ఫీస్ట్ అండి ఈరోజు మా ఇంట్లో ఈ బొప్పాయితో. చాలా చాలా కలర్ఫుల్గా వచ్చింది చూసారు. ఇదిగోండి, ఓకేనా. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మేమే కోసాము, మేమే కొన్నాము, మేమే తింటాము కూడా. ఓకేనా అండి. ఇదిగోండి. Thank you, thank you so much. ఉంటాను, బాయ్.
మొక్క
అయితే అండి మర్చిపోయాను మీకు చెప్పడం, మీరు ఇంకా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని చక్కగా ఫోర్క్ పెట్టుకుని తినొచ్చు. లేదా ఆ సీడ్స్ తీసేసిన తర్వాత ఇదిగోండి ఒక్కొక్క పీస్ ఇలా తయారైంది కదా.
ఒక్క పండు ఒకటి.
మీరు గమనించారా, ఒక పార్ట్ ఏమో ఇలాంటి ఆరెంజ్ కలర్ వచ్చింది, ఒక పార్ట్ ఏమో పింక్ కలర్లో వచ్చింది. డిఫరెన్స్ ఏంటంటారు తెలిస్తే చెప్తారా? కామెంట్ చేయండి, ఓకేనా. ఎందుకు ఈ రకమైన వేరియేషన్ ఒక్క బొప్పాయిలోనే వచ్చిందో నాకు తెలియచేయండి, ఓకేనా అండి. సరే అండి, ధన్యవాదాలు.